Rebel star Prabhas పెట్టిన ఓ పోస్ట్ సోషల్ మీడియాను కుదిపేస్తోంది. మా జీవితంలోకి స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ prabhas ఇన్స్టాలో స్టోరీలో పెట్టాడు. దీనిపై తెగ చర్చ జరుగుతోంది. టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉన్న prabhas ఓ స్పెషల్ పర్సన్ తమ జీవితంలోకి వస్తున్నారని పోస్ట్ చేయడంతో పెళ్లి గురించే పోస్ట్ చేశారని చర్చించుకుంటున్నారు. prabhas చెప్పబోయే గుడ్ న్యూస్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. అయితే prabhas నటించిన కల్కి సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. దీంతో ప్రచారంలో భాగంగా ఈ పోస్ట్ పెట్టి ఉండొచ్చనే చర్చ కూడా జరుగుతోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ ఫణి అందుబాటులో ఉన్నారు. ఫణి, prabhas జీవితంలోకి స్పెషల్ పర్సన్ రాబోతున్నట్టు పోస్ట్ పెట్టినట్టు మనకి సమాచారం అందుతోంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? మనకి ఏమన్నా ఆఫ్ the record దీనికి సంబంధించి ఏమన్నా డీటెయిల్స్ ఉన్నాయా?
రవి, ఈరోజు పదిన్నర ప్రాంతంలోని prabhas తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ లో darlings finally someone very special is about to enter our life, wait చేయండి అని పెట్టడం జరిగింది. అయితే చాలా మంది దీన్ని ఒక ఒకవేళ తన తన పర్సనల్ లైఫ్ లోకి అంటే తన ఏమైనా మ్యారేజ్ చేసుకోబోతున్నాడా లేకపోతే ఇంకేదైనా న్యూసా అని ముందు అనుకోవడం జరిగింది. కానీ మీరు గమనించినట్లయితే ఇంటూ our life అని ఆయన పెట్టడం జరిగింది. సో నేను కూడా కొన్ని సోర్సెస్ ని కనుక్కోవడం జరిగింది. అసలు ఏంటి ఎగ్జాక్ట్ గా దేని గురించి అది పోస్ట్ చేసి ఉండొచ్చు అని అంటే డెఫినెట్ గా తన తన అప్కమింగ్ ఫిల్మ్ అయినటువంటి కల్కి సినిమాకి సంబంధించినటువంటి ఒక ఫీలర్ కోసమే దాన్ని పోస్ట్ చేయడం జరిగిందని కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో డెఫినెట్ గా ఇది తన పర్సనల్ లైఫ్ లోకి ఎవరైనా వస్తున్నారా లేకపోతే లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ కాదు అని దీన్ని బట్టి మనకి తెలుస్తా ఉంది. డెఫినెట్ గా ఇప్పుడు సినిమా ప్రమోషన్ లో చాలా రకాలుగా హీరోలు కానీ లేకపోతే హీరోయిన్లు కానీ సోషల్ మీడియాలో తమ అభిమానుల్ని సంతృప్తి పరచడానికి, అలాగే ఆ ఆ దీన్ని క్యూరియాసిటీ లెవెల్స్ ని పెంచడానికి కూడా సోషల్ మీడియాలోని ఇలాంటి ఆ ప్రచారం చేయడం జరుగుతానే వస్తా ఉంది. అందులో భాగంగానే ప్ర prabhas కూడా ఇది పెట్టి ఉండొచ్చు అని చెప్పి మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే అతను క్లియర్ గా our life అన్నాడు. అంటే తన ఫ్యాన్స్ ని కూడా ఒక ఫ్యామిలీలా చూసుకొని ఆ వాళ్ళందరికీ తో కలిపి మన లైఫ్ లోకి అన్నట్టుగా పెట్టడం జరిగింది మనం జాగ్రత్తగా చూసినట్లయితే రఫీ.
ఎస్ ఫణి, మనం చూస్తూ ఉంటాము prabhas చాలా అరుదుగా ఇటువంటి పోస్టులు పెడుతూ ఉంటారు. గతంలో కూడా ఎప్పుడు పెట్టిన సందర్భం కూడా లేదు. అయితే ఇప్పుడు చూస్తే సడన్ గా ఇటువంటి పోస్ట్ చేయటాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఫణి దీన్ని?
సో డెఫినెట్ గా అంటే ఈ రోజు రేపు ఫ్యాన్స్ తో ఇంటరాక్షన్ అనేటువంటిది హీరోలకు కానీ లేకపోతే హీరోయిన్స్ కానీ సర్వసాధారణమైంది. అప్పుడప్పుడు ఇన్స్టాలోని కూడా let meet అని చెప్పి prabhas అంటా ఉంటాడు. కానీ మిగతా వాళ్ళతో కంపేర్ చేసినట్లయితే చాలా తక్కువగానే తను పోస్టులు పెడుతూ ఉండడం జరుగుతుంది. ఎప్పుడు పోస్ట్ పెట్టినా సెకండ్స్ లో ఆ పోస్ట్ వైరల్ అవుతూ ఉండడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనం ఈ పోస్ట్ ని కూడా చూడాల్సి వస్తుంది రఫీ.
ఎస్ ఫణి, ఎప్పుడు కూడా prabhas ఏ పోస్ట్ చేసినా మూవీస్కి సంబంధించి కావచ్చు, అలాగే తన అంటే ఈవెంట్స్కి సంబంధించి ఏమన్నా పోస్టులు ఉంటాయి. కానీ ఇలా పర్సనల్గా మా జీవితంలోకి స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ prabhas ఇన్స్టా స్టోరీలో పెట్టడం నిజంగా అంటే ఎవరైనా స్పెషల్ పర్సన్ అంటే పెళ్లి చేసుకోబోతున్నారు prabhas, దానికి సంబంధించి ఇన్విటేషన్లో భాగంగా ఇలా ఏమన్నా చెప్పడం కోసం పెట్టారా అని అనుకోవచ్చు అంటారా?
అదే అదే ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్లుగా ఈ మెసేజ్ ని చూస్తే ఒకసారి అలా అనుకునేటట్టుగా పెట్టినట్టే మనకు కనిపిస్తా ఉంది. కాకపోతే అది పీపుల్స్ తాలూకా అంటే ఆ డైవర్షన్ ఏదైతే ఉందో ఏంటి అనేటువంటిది డెఫినెట్ గా పీపుల్ అందరూ కూడా హుక్ అవుతారు. సో ఇలాంటి టైంలో ఒక తన మూవీకి సంబంధించి కానీ లేకపోతే ఇంకేదైనా కానీ ఆ వేస్తే దాని తాలూకా రీచ్ ఎక్కువగా ఉంటుంది. సో డెఫినెట్ గా prabhas తన పెళ్లి చేసుకోవడం గురించి కానీ లేకపోతే దీని గురించి కానీ ఒక ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెట్టి అనౌన్స్ చేస్తాడు అని ఆ నేను భావించట్లేదు. అలాగే మన మనకున్న సోర్సెస్ ని కూడా అడిగితే వాళ్ళు కూడా దాన్ని లేదు అది డెఫినెట్ గా సినిమా గురించి అయి ఉంటుందని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది రఫీ.
ఫణి, ఎప్పటి నుంచో prabhas పెళ్లి విషయమై ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి మనం చూసాము. చాలా సందర్భాల్లో కృష్ణంరాజు గారు బతుకున్నప్పుడు కూడా అడిగిన సందర్భం ఇంటర్వ్యూ టైమ్స్లో prabhas కూడా దాటవేస్తూ వస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఈ పోస్ట్ పెట్టడం అంటే మా జీవితంలోకి అంటూ స్పెషల్ పర్సన్ అంటూ పోస్ట్ పెట్టడాన్ని ఫ్యాన్స్ అంటే పెళ్లి కోణంలోనే చూస్తారు అని మనం అనుకోవచ్చు అంటారా దీన్ని?
డెఫినెట్ గా అంటే ఇప్పుడు prabhas కి హ్యూజ్ మాస్ ఫాలోయింగ్ ఉంది, అలాగే హ్యూజ్ యూత్ ఫాలోయింగ్ ఉంది. డెఫినెట్ గా వాళ్ళు రకరకాలుగా దాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనప్పటికీ వెయిట్ చేయండి అనేటువంటిదే వాళ్ళకి మెయిన్ ఇష్యూగా ఉంటుంది. వెయిట్ చేద్దాం, prabhas తమ తమ అభిమాన హీరో prabhas ఏం పోస్ట్ పెడతాడు అని చెప్పి డెఫినెట్ గా prabhas ఇన్స్టాగ్రామ్ కి వాళ్ళు హుక్ అవడం జరుగుతుంది. అలాగే అది ఏం పోస్ట్ అని వాళ్ళు వెయిట్ చేసి చూడడం జరుగుతుంది. సో దానివల్ల ఆ ఆ పర్టికులర్ ఒకవేళ ఇది అది సినిమా గురించి అయితే ఆ ఆ ప్రమోషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని కూడా మనం భావించవచ్చు. నిజానికి అంటే మీరు అన్నట్లు ఎప్పుడు తన పెళ్లి విషయం ఆ తను సో మెనీ ఇంటర్వ్యూస్ లో చూసాము, అన్ని చూసాము. తను ఎప్పుడు కూడా చాలా సున్నితంగా దాటవేస్తూ వచ్చాడు తప్ప ఒక పలానా టైం కానీ లేకపోతే ఒక పలానా వాళ్ళని తను చేసుకుంటున్నా చేసుకోబోతాను కానీ అలా అలా ఎప్పుడు కూడా తను చెప్పడం జరగలేదు. ఎందుకంటే తన ప్రైవేట్ లైఫ్ ని ఎప్పుడు కూడా పబ్లిక్ లోకి తీసుకురావడానికి తను ఇష్టపడ్డు అని చెప్పాలి. ఎందుకంటే మొదటి నుంచి చూస్తానే ఉన్నాం ఆ prabhas తాలూకా బిహేవియర్ కానీ ఇది కానీ తన ఎక్కువగా ఆ ఈ సినిమా విషయాలు పంచుకుంటాడే తప్ప తన పర్సనల్ గా ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటి దాన్ని ఎక్కువగా పంచుకోవడం. అలాగే తను ట్రెక్కింగ్ కి వెళ్ళడం, అలా లేకపోతే సఫారీలకు వెళ్ళడం చాలా చాలా ఫ్రీక్వెంట్ గా జరుగుతుంటుంది. బట్ చాలా తక్కువగా చూస్తాం తన సఫారీ దృశ్యాలను కానీ లేకపోతే తన ట్రెక్కింగ్ దృశ్యాలు కానీ.
Right
సో ఈ ఈ రకంగా అన్ని చూసినట్లయితే ఇది డెఫినెట్ గా ఒక ప్రమోషనల్ లో భాగంగా అనే మనం భావించాల్సి వస్తుంది Rafi.
right thanks for updates Phani. Right, అది రెబల్ స్టార్ prabhas పెట్టిన ఓ పోస్ట్ సోషల్ మీడియాను కుదిపేస్తూ ఉంది. స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ prabhas ఇన్స్టా స్టోరీలో పెట్టారు. దీనిపై తెగ చర్చ జరుగుతోంది. చూడాలి మరి దీనికి సంబంధించి prabhas ఏమైనా క్లారిటీ ఇస్తారో లేదో.